అమ్మ స్వామివారి పాదాలంటే నిజంగా స్వామివారి పాదం కడుగుతారని చూస్తున్నారు కదా అందరూ. స్వామివారి పాదాలంటే ఆ పాదుకలే, ఆ పాదుకలే మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆ పాదుకలే మేము స్వామివారు అర్చక స్వాముల వారు ఆ పాదుకలు కొంచెం క్షీరంతో శుద్ధి చేసి జలంతో పాద ప్రక్షాళన చేశారు. ఇప్పుడు ఆ జలం ఆ జలం కూడా ఆ స్వామివారి పాదాలు తాగిన జలం మహాపుణ్యమైన జలం అయింది. ఇప్పుడు ఆ పాలు ఆ నీళ్లు జలం కూడా ఆ క్షీరం అవి కూడా ఇప్పుడు అవి మన శిరస్సు మీద వేసుకుందాం, మనం కూడా ఆ పుణ్యం పొందుదాం. ఓం దత్తం యోరారుణీమహే దాతుం యజ్ఞాయ దాతుం యజ్ఞపదే దైవే స్వస్తిరస్తన స్వస్తిర్మాందేభ్యమూర్ధం జగాదు వేషజం సన్నో అస్తోధిపదే శం చదశ్వరే. ఓం శాంతి శాంతి శాంతి.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని కోరుతున్నానండి. అలాగే.
Dhanalakshmi Ventures D T C P approved layout, Amalapuram పట్టణానికి అతి చేరువలో ఆహ్లాదకరమైన వాతావరణంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుకు సరిపడిన సువిశాలమైన రోడ్లు, కరెంట్ మరియు అత్యాధునిక డ్రైనేజీ వ్యవస్థతో చుట్టూ ఫెన్సింగ్ తో ప్లాట్లు అమ్మకమునకు కలవు. అందరికీ అందుబాటు ధరలలో అత్యాధునిక సదుపాయాలతో గేటెడ్ కమ్యూనిటీ వెంచర్స్. మీ సొంత ఇంటి కలను సాకారం చేసుకోండి. ధనలక్ష్మి వెంచర్స్, ఈదరపల్లి ముక్కామ్లా బైపాస్ రోడ్ ఆనుకుని మొసళ్లపల్లి గ్రామంలో. Cell double nine four nine double two seven double two seven మరియు nine six seven six double two three four double five.